గమ్మునుండు. Hi hi friends, good evening, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నువ్వు గమ్మునుండు అని చెప్పిన. కోతరం కొట్టు పో. ఏం రా వీనికి చేతి అస్సలు ఊకోవు, ఎందుకనరా నీకు?
చూడండి ఇంకోటి.
లేదులే.
ఒకటి సుఖిమా.
ఎందుకుమా?
నాకు కావాలి.
చిన్నగా నడుసురా, దానికి స్క్రూలు పోయినాయి. నువ్వు ఎట్లా పడితే అట్లా నడిచినావు అనుకో ఊడిపోద్ది. ఏయ్ ఏమ్రా వీనికి కత్తెరతో ఆటలాడుతున్నాడు.
మమ్మీ, ఇది సుక్కుమా దీని లోపల డోర్స్.
హాయ్ అండి, hi, good evening, welcome to our channel. Happy Sunday. Sunday special ఏంటి?
ఏంది?
బాగున్నారా అందరూ?
దీనికి తొడుమా.
తొడిగేదేందిరా?
దీని లోపలికి.
గుచ్చుకుంటుందిలే, గమ్మునుండు. ఆటలు కాదు సూదితోని. పక్కబా, కండ్లలో గుచ్చుకుందనుకో ఇంకా కండ్లు కనపరావు. కళావతి హాయ్ షమీనా అంటుంది. హాయ్ హాయ్ కళావతి. నెంబర్ ఇమ్మంటే నెంబర్ ఇవ్వట్లేవు బా, అందరు అడుగుతున్నారు మన ఫ్రెండ్స్. తినేసావా? సండే స్పెషల్ ఏం చేసావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. హాయ్ అండి, లైవ్లో ఉండే వాళ్ళు డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Good evening, welcome to our channel. Tea తాగేశారా? ఎక్కడుంటున్నావు కళావతి? ఏ ఊర్లో ఉన్నావు? బాలమణి, మంజుల వీళ్ళందరూ అడిగినారు నిన్ను.
మమ్మీ.
కజ్జిమా.
గమ్మునుండు.
నేను ఆల్రెడీ
ఆల్రెడీ లేదు.
దోషిన ఎత్తమా.
ఏ గమ్మునుండు, వద్దులే, చేతిలో కళ్ళలో గుచ్చుకుంటుంది, చెప్తే విను. హాయ్ హాయ్ కళావతి, ఉన్నావా? అవునా, అందరూ బాగున్నారా షమీనా? బాగున్నారు బాగున్నారు. నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఏ ఊర్లో ఉంటున్నావు? గుర్తున్నారా నీకు ఎవరైనా? బాలామణి, మంజుల? అందరినీ అడిగానని చెప్పు షమీనా. చెప్తారా? ఏ ఊర్లో ఉన్నావు నువ్వు ఇంతకు? నెంబర్ అడిగి ఇప్పించుకోమంటున్నారు. మన బ్యాచ్ అందరూ ఒక దగ్గర గెట్ టుగెదర్ అయిదాము అనుకుంటున్నారు. నెంబర్ ఇస్తే నువ్వు అందరూ గెట్ టుగెదర్ అయినప్పుడు నువ్వు కూడా రావచ్చురా. అక్క ఏమక్క ఈరోజు పెట్టావు సండే స్పెషల్?
మమ్మీ కజ్జిమా, మమ్మీ కజ్జి, Mummy mummy.
అక్క ఈరోజు పెట్టావు. Daily daily ఉంటుంది Mahesh. Good evening, welcome to our channel. First like, thank you, thank you so much Mahesh. Daily పెడుతున్నాను మహేష్, నువ్వే రావట్లేవు లైవ్కి. ఏంటి స్పెషల్ తమ్ముడు? అమ్మ ఏం చేసింది ఈరోజు వంట? ఏం కర్రీ? త్వరగా పెట్టారు అందుకే live. చికెన్ పూరి, ఓకే. మార్నింగా? మధ్యాహ్నమే చికెన్ పూరియా? అవునా? హాయ్ హాయ్ అండి. లైవ్లో అయితే 5 మెంబర్స్ ఉన్నారండి. లైక్స్ ఇవ్వండి friends. Good evening, welcome to our channel. లైవ్లో ఉండే వాళ్ళందరికీ హాయ్ హాయ్ హాయ్. లైక్ ఇవ్వండి, డబల్ టచ్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్ చేసుకోండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎస్ అంటున్నాడు మహేష్. మహేష్, మెసేజెస్ డిలీట్ చేయొద్దు ప్లీజ్. బ్యాడ్గా కామెంట్ పెట్టినప్పుడు ఎందుకు డిలీట్ చేస్తున్నావు? దూదేకుల షాయిన్ హాయ్ హాయ్. చదువుకున్న రోజులే బాగుండేవి షమీనా. నాకు బ్రతుకు మీద ఆశలు కూడా లేవు ఇప్పుడు. నాకు తాగుడుబోతు భర్తను ఇచ్చి పెళ్లి చేశారు షమీనా. అవునారా? ఇంగ్లీషు రాదన్నారు, అంతా చక్కగా చదువుతున్నారు మరి ఏంటి? వస్తుంది తక్కువ, అంత ఇదిగా రాదు, నార్మల్గా వస్తుంది. కళావతి నెంబర్ ఈరా. అడిగినారు, అందరు అడుగుతున్నారు. గెట్ టుగెదర్ లైవ్ పెట్టుకుందాం గెట్ టుగెదర్ ఏమంటారు పెట్టుకుందాం అనుకుంటున్నారు మన హాస్టల్లోనే. నీ నెంబర్ ఈరా, నేను కాల్ చేస్తాను తర్వాత. మంజు అడిగింది, పద్దు అడిగింది. హాయ్ అండి, హాయ్. లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎంతవరకు చదువుకున్నావురా నువ్వు కళావతి?
మమ్మీ ఎంతేనా? మూడు వేసిన.
ఏయ్, మీ షాప్ దగ్గరలోనైనా ఇల్లు కూడా?
మమ్మీ ఇట్నేనా? మూడు వేసిన.
లేదు లేదు, దూరం దూరం.
మమ్మీ
షాప్కి ఇంటికి చాలా నడుచుకుంటూ అయితే 5 నిమిషాలు రావచ్చు బండిలో. ఇంకా నడుచుకుంటూ అయితే హాఫ్ అన్ అవర్ పట్టుద్ది.
ఎంతేనా?
అరే నీకెందుకురా, గమ్మునుండు. ఈరోజు షాప్ పెట్టలేదు. ఏయ్ పా, ఏం కూతురు ఈయన ఉన్నాయి ఈరోజు పోకుండా. ఓయ్ పదండి. హాయ్ అండి, ఉన్న వాళ్ళు లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది.
చూశాడు. మామూలుగా ఎండాకాలం కదా, బ్రతుకు తెరువు కోసం వస్తుంటే అయిపోతుంది. మరి పాపం అంటే మరి ఎక్కువైతే కోతులు చెడగొడతా ఇంట్లో. అవును, మా ఇంటి సైడ్ అయితే డైలీ వస్తాయి. అంతా ఇక చెట్లకున్న ఆకులు, ఆఖరికి గులాబీ ఆకులను కూడా వదలవు. మీ సైడ్ వస్తాయా మహేష్ తమ్ముడు? కోతులు వస్తాయా మీ సైడ్? ఏ ఎందుకురా కత్తెర సౌండ్ చేస్తున్నావు గాడిది? మీ హస్బెండ్ నేమ్ వర్క్ చేస్తారు? తను ఫాస్ట్ ఫుడ్ సెంటర్, తను కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటరే. కాకుండా ఉంటే ఇప్పుడు సర్వీసింగ్ చేస్తున్నారు. వస్తాయి. Servicing, washing bikes. Fast food ముందు చేసేది తను, ఇప్పుడు సర్వీసింగ్ చేస్తున్నారు. ఇంకా నా పక్కనే ఉంటారు ఆయన. వర్క్ అక్కడ ఇక్కడ రెండు చోట్ల చూసుకుంటూ ఉంటారు.
దేనికి కుట్టాలా నేను?
దేనికి గుర్తునైనా? హాయ్ అండి, హాయ్. 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది.
సరే, రెడ్ గుర్తు, అది గుర్తు ఏమి నీకు?
తీ ఏంది?
పని త్వరగా నేర్చుకోవచ్చు, టైం ఎంత పడుతుంది? పని త్వరగా నేర్చుకోవచ్చా? టైం ఎంత పడుతుంది? అంటే కొంతమంది త్వరగా నేర్చుకుంటారు, కొంతమంది నేర్చుకోలేరు.
ఎంత పోయింది మే?
అది మన పని అట్లుంటుంది అన్నమాట. అందుకే వద్దని చెప్పేది, గమ్మున ఉండమని చెప్పేది. కళ్ళల్లో పాడు చెక్కుంటే ఇంక అంతే సూది, ఇంకా ఏం చేయలేరు. కన్ను కోసేస్తారు డాక్టర్లు. చెప్తే ఇనవు, మనుషుల మాట ఇనవు అస్సలకే. కోపం ఎందుకు, చిన్న పిల్లాడు అలాగే ప్రవర్తిస్తాడు. తెలిసి తెలియని తర్వాత పాపం దేవుడితో సమానం పిల్లలు అంటే. కరెక్టే కరెక్టే, కానీ వినాలి కదా, వినట్లేడు. ఇంకెక్కువ చేస్తున్నాడు చెప్తున్నా కొద్దీ. వాడు అరుస్తేనే సెట్ అయ్యేది, లేకపోతే సెట్ కాడు. అంతా సూదికి దారం ఎక్కించేసుకొని అంతా కవర్కి కిందికి మిందికి అంతా కుట్టేసినాడు. అది రాకుండా స్టక్ అయిపోయింది అక్కడే సూది.
ఒరే.
2 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్స్ ఇవ్వండి.
మమ్మీ మమ్మీ.
నువ్వు పాడు చేస్తావు నాకు తెలుసు, దెబ్బలు తింటావు.
ఇదేంది?
వెనకే ఫ్యాన్ వేసి
ఎవరు వేసేది? వాళ్ళ అబ్బా వేసుకుండేమో
ఫోటోలకు.
మంచానికి. ఎవరా ఫ్యాన్ ఎవరికిరా?
నేనా ప్రశ్న?
వేసిన నువ్వేకు.
ఏందో సౌండ్?
వచ్చింది. దేనికి కుట్టాలమ్మా బ్లూ?
దేని గుర్తురా నాయన, గమ్ము నుండు, కండ్లలో చెక్కుంటును చెప్తే వినకండా.
నా ఫేవరెట్.
ఏంటి ఫేవరెట్?
నాకు ఇది దీంట్లో మిక్స్ అయితేనే నా ఫేవరెట్. నాకు మిక్స్ ఫేవరెట్.
కోసు మేకలు వచ్చాయి.
ఫేవరెట్.
గేట్ గేట్ ఎందుకు తీసేస్తావు?
ఏ ఏంది మేకలన్నీ వస్తున్నాయి, పో కొట్టుపోరా.
మా పోతుంటే పోయా.
కోతులు మేకలు అన్ని ఇంట్లోకే. అది ఏదో పీక్కుంటుంది చూడది. పో కట్టేసుకుని కొట్టిపోరా చిదు, చెట్లను అన్నీ తినేస్తుంది.
అమ్మ దేని మొత్తం జియా చెట్ల పోతుంది.
నీకు తెలివి లేదు రషీద్, అసలు గేట్ తీయంగానే గేటు పెట్టాలని తెలీదా? చిన్న పిల్లోనివా?
అమ్మ నా ఫేవరెట్ ఇది బ్లూ కలర్.
బాబుకి ఎన్ని ఇయర్స్, పాపకి ఎన్ని ఇయర్స్? బాబుకి 7, పాపకి 2 ఇయర్స్.
నాకేటు
8 ఎప్పుడు వచ్చినాయి 8?
రష్దాకి
నేనే మామ ఏందో అడ్డంగా పెట్టినారంటే తీసుకొని ఆడబెట్టిన.
ఓయనా అన్ని పీకొని తింటాంది అది ఆడ.
ఏం బయట పండుకునే టైం నుండి గొల్లెం పెడతావు.
అని
మొత్తుకుంటావు. కత్తెర చూడు ఏడబెట్టినవో. ఏహే నడు. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. టీ తాగేసారా? సండే స్పెషల్ ఏంటి? లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మమ్మీ బిన్నుగా నేనేమనుకోవాలా?
చూడు ఇది డాడీది సొక్క కొంచెం పాడైపోయినా తీసాడు బారేస్తాడు, వేసుకోడు.
నాది కాదు
డాడీది, నీది కాదు,
అమ్మ నాది.
నీది కాదు.
సుబి సుబి
చూసుకో. ఇంత పెద్దగా ఉన్నావా నువ్వేమన్నా?
ఏ సరే, నా బట్టలు కూడా ఇట్టే అది ఉండదు.
ఉన్నంత మాత్రాన పెద్దగా చిన్నగా ఉండవా?
నా బట్టలు కూడా
ఏందంట చూడుకోరా ఏందో.
నా బట్టలు కూడా ఇట్టే ఉంటది.
డ్రెస్ చిన్న పెద్ద తేడా తెలీదా? ఊ కరసకుండా పక్కవా నువ్వు, చేతి కింద ఉండకుండా.
అమ్మా నాకు బ్లూ అంటే ఇష్టము.
అది బ్లూ అంటే నీ సొక్కాకి వేసుకో.
ఏది మరి?
నీ నస ఎక్కువైపోయింది నాకు. పక్కవా.
అందరు పోయిండ్రు.
3 మెంబర్స్ ఉన్నారు.
3 మెంబర్స్.
అరే అయ్యి ఎందుకన్ని కదిలిస్తున్నావు? గమ్మునుండు.
ఏమి?
అక్కడ కాదు చూడాల్సింది, ఇక్కడ. అదో 3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో.
ఎంతసేపు అవుతుంది?
నాది అవుతుంది, నా పనికి అడ్డం రావాకు, నువ్వు పక్కకు పో.
నా సొక్కి.
నాకు వచ్చిన చిన్న.
నేనే ఫోన్ చేసిన. సైజ్ జాకి తిన్నాను. అది ఏంది తింటుంది చూడుపోరా. అది వద్దంట సైజ్ అది. హే ఏంటిది తింది? కరుము కరుము అంటుంది.
లావు అయిపోయినాది, లావు అయిపోయినది. ఆడపడతాయి అని కుట్టించుకోలేకపోతాను. ఏంటి ఆ ఎగురు బొగులు పీక్కొని తింటాంట? ఇలా ఆకులకి ఏం చేస్తాయి?
లావడదమ్మో ఇది. బో ఇది జాచిది కోతి. అవునవును, ఎవరు రావట్లే లైవ్కి.
నేను సొక్కి.
లైవ్కి ఎవరు రావట్లేదు, కంటిన్యూ కావట్లేదు.
ఇట్లాంటిది నా సొక్కి.
ఫోన్లో.
ఫ్యాన్ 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 గుర్తా.
కుట్టు ఫ్యాన్కి.
ఏయ్! తిరిగిపోతే సూర్య.
హాయ్ హాయ్ అండి. 3 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు.
అరే మంగిలోడా,
లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. Good evening, welcome to our channel. 5 అయిందా టైము? హజా ఇస్తున్నారు.
వాడు సూర్య ఇరవై దిగుతాడు.
ఇదొకటి నీ కొత్తగా కొనిపిస్తాడు వాడు డబ్బులతోని.
నాకు లెక్కలేదు.
లెక్క లేకుంటే నీ హుండీలోంచి తీస్తా అంతే.
అమ్మలా.
అమ్మలే ఎందుకు లేవు?
అమ్మ గిమ్మ గుమ్మ.
అవుతుంది అవుతుంది.
అమ్మ గిమ్మ అవుతుంది. అమ్మ గిమ్మ గుమ్మ సుమ్మ గిమ్మ జుమ్మ.
మాటలు అన్ని మాటలు నేర్చుకుంటున్నావు.
ఇదాన్ని నా సొక్కి ఇట్లాంటిది.
అక్క నమాజ్ టైం వినిపిస్తుంది. ఓకే ఓకే, నమాజ్కి పోరా.
దేవే.
ఏంది ఏపో నేర్చుకోపో. బడికాడ బళ్ళు ఎట్లాగూ లేవు కదా, అదన్నా నేర్చుకోపో. ఎందుకు ఊరికే?
రాత్రి పోయేది.
రాత్రి కాదు, పగుళ్ళు పోతారు, రాత్రిలు కూడా పోతారు.
ఎవరు నీకు చెప్పింది రాత్రిలో పోయేదని? ఒక పొద్దులప్పుడు రాత్రిలు సాయంత్రాలు పోతారు.
రాత్రి ఆడ ఫ్రూట్స్ పోతారు.
రోజు పెట్టారా? పండగ అప్పుడే పెట్టేది.
ఫ్రూట్స్ పెడతారు పో,
రోజు అన్నం పెడతారా?
పెట్టారు.
దొడ్డి పెడతారు పో.
దొరికిపోయింది. ఏంది?
ఏమనకు, మీ బాబు సూపర్ ఫాస్ట్గా ఉన్నారు.
ఓరే నీ రెండు కూతురుండే.
రెండైనా వస్తాయి, ఎక్కువైనా వస్తాయి.
మా రెండు కూతురు మా.
గమ్మునుండు, ఏమన్నా కాకు.
నా పాయింట్ కుచ్చుకుంటా.
కుట్టుకోకూడదు అట్లా ఒళ్ళు మీద.
ఎందుకు?
ఒరే ఒంటి మీద కుట్టుకోకూడదురా.
ఎందుకు?
ఈరోజు ఏం తిన్నారు మీరు? Egg curry.
జనమజ్య అన్నం.
అన్నం. అటబారా.
తిను.
ఇదేందిరా? అమ్మిది రావట్లేదు.
ఎక్కడికి వచ్చింది? బారా. అంటే పరిగెత్తుకు వచ్చింటే అది.
వాటకాలు తింటాను.
అది ఎందుకు వచ్చింది? కాకిని చూసి భయపడొచ్చిందేమో.
కాకులు చేసి పెడతాడు.
ఈ రెండు రాసిన తల్లి నాశనం చేస్తే చెట్టును.
వాళ్ళు వచ్చినాయి.
టమాటాలకు మంచింగ్ అది ఆకు.
అని నీకు.